హాయ్ అండి, welcome to మా ఛానల్ అండి. ఇదిగోండి, ఈరోజు శనివారం కదండి, వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాను అన్నాను కదండి. ఇది రెండో వారం అండి. ఇదిగోండి, వెంకటేశ్వర స్వామి పీఠం పెట్టాను చూడండి. ఇదిగోండి, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టానండి. ఈరోజు రెండో వారం అని రెండు దీపాలు వెలిగించాను అండి, పిండి దీపాలు అయితేనే. అదిగోండి, అరటిపండ్లు పెట్టానండి, కొబ్బరికాయ కొట్టానండి, సేమియా నైవేద్యం పెట్టానండి, చలిమిడి వడపప్పునండి. ఇదిగోండి, ఏడు అగరబత్తులు వెలిగించానండి, ఏడు ఒత్తులేసి వెలిగించానండి దీపాలు అయితే. ఇవాళ రెండో వారం అని రెండు దీపాలు పెట్టాను, మూడో వారం అయితే మూడు దీపాలు అంటండి. అలా మన ఇష్టం అండి. అయితే ఏడు వారాలకి ఏడు దీపాలు పెట్టాలి. ఎనిమిదో వారం అయితే మామూలుగా ఏడు దీపం పెట్టుకుని చేసేసుకుంటామండి, ఏడు దీపాలు పెట్టేసి. అదిగోండి, పైన అయితే దుర్గమ్మ తల్లిని పెట్టానండి, పైన చేశానండి అక్కడ అయితే. కింద అయితే ఇక్కడ ఇలా పీఠం పెట్టుకున్నానండి. ఈ వారం అయితే ఇలా చేశానండి. ఇప్పుడైతే మళ్ళీ సాయంత్రం కూడా దీపాలు వెలిగిస్తాను కదండి, సాయంత్రం కూడా చూపిస్తానండి మీకు. ఓకేనండి, బాయ్ అండి. ఇదిగోండి, ఏడు శనివారం వ్రతం చేస్తున్నా కదండి. ఇదిగోండి, దీపం అయితే ఇలా పెట్టానండి, రెండు రెండు దీపాలు పెట్టాను, పిండి దీపాలు అయితే. ఇదిగోండి, ఇంకా గుడికి వెళ్ళలేదండి, వెళ్తాను ఇప్పుడు అయితే. ఇక్కడ చేసి వెళ్తానండి ఇప్పుడు. అదిగోండి, రెండు దీపాలు వెలిగించానండి. చలిమిడి వడపప్పు పెట్టానండి, అరటిపళ్ళన్నీ, నైవేద్యం పాయసం చేశాను, ఆ కొబ్బరికాయ కొట్టానండి. అదిగోండి వెంకటేశ్వర స్వామిని పూజ అయితే ఈరోజు ఇలా చేశానండి. ఇప్పుడు అయితే మళ్ళీ సాయంత్రం కూడా చేస్తానండి. పైన అయితే అమ్మవారిని పెట్టానండి. అదిగోండి, ఇంకోటి పిండి దీపం ఉంచుకున్నానండి. ఇది గుడికి వెళ్ళినప్పుడు ఏ గుడిలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వెలిగిస్తానండి దీపం అయితే. ఇదిగోండి, ఇది ఇదైతే వెంకటేశ్వర స్వామి గుడిలో వెలిగిస్తానండి అక్కడ వేసి. ఓకేనండి, అక్కడ వేసి వెలిగించినప్పుడు కూడా మీకు చూపిస్తానండి అక్కడ. ఓకేనండి.